హలో అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chandu lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈరోజు వచ్చేసి నేను షాప్లోకి వెళ్ళిన తర్వాత అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. ఇది వచ్చేసి నిన్న సాయంత్రం అయితే మూడు బ్లౌజులు వచ్చాయి, సేమ్ సైజు. అవైతే నేను కట్ చేసేసి లైనింగ్ అయితే ఇలా గమ్తో అతికిచ్చేసాను. ఎందుకంటే కొంచెం అర్జెంటుగా ఉన్నాయి బ్లౌజులు, అందులో ఇంకా ఫాస్ట్గా కావాలి అన్నారు కాబట్టి నేనైతే ఈ ప్రాసెస్లో స్టార్ట్ చేశాను. ఇవైతే నేను నైటే నేను పెట్టుకున్నాను అనమాట, ఇలా రెడీ చేసి. తర్వాత ఇంకా ఈరోజు బ్లౌజులు కుడదాము అనుకున్న టైంకి వేరే కస్టమర్ అయితే మళ్ళీ బ్లౌజులు తెచ్చారనమాట. ఆల్రెడీ నేను ఒక two days back three blouses four blouses కుట్టించేసాను. మళ్ళీ ఇప్పుడైతే బ్లౌజులు పంపించారు, అదే చూస్తున్నాను అనమాట ఏమేమి ఉన్నాయి ఎంత అనేది. ఇవైతే ఒక రెండు, ఇవైతే రెండు ఈ సైజ్ పెట్టేసి కుట్టమన్నారు, అంటే హాఫ్ హ్యాండ్స్ పెట్టేసి కుట్టమన్నారు. నేను అడిగాను అనమాట, అర్జెంటా అని చెప్పేసి అడిగితే అర్జెంటే అన్నారనమాట. ఇది ఇంకొక బ్లౌజు, దీనికైతే పఫ్ హ్యాండ్స్ పెట్టమన్నారు, అంటే పైన ఒక త్రీ ఫోర్ ఫ్రిల్స్ పెడతాం కదా అలా. ఇదొకటి, ఇదేమో ఈ సైజులో పెట్టేసి కుట్టమన్నారు. ఇవి మూడు కదా, ఇంకొక మూడో ఏమో ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. అవి కూడా హాఫ్ హ్యాండ్సే. ఇది కూడా హాఫ్ హ్యాండ్స్ పెట్టమన్నారు. ఇది కూడా డిజైనర్ లాగా వచ్చింది. ఇప్పుడు ఎక్కువగా ప్లెయిన్ శారీస్ మీదకి వస్తున్నాయి కదా, ఇంకా అదే అనమాట. బ్లౌజ్ పీస్ అయితే చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది. అండ్ ఇదొకటి, ఇదేమో బ్రాసో శారీస్ అనుకుంటా, ఇంకా బ్లౌజ్ పీస్ ఇది. తనైతే కొంచెం లావుగా ఉంటారు, ఇంకా బ్లౌజ్ పీసెస్ అయితే కొంచెం చిన్నగానే వచ్చాయి. ఇవి రెండు బ్రాసో శారీస్ మీది బ్లౌజులు అయితే కొంచెం చిన్నగానే వచ్చాయి, కానీ ఇంకా వాటిని మనం అడ్జస్ట్ చేసి అనేది కుట్టాలి. మనకి మొత్తం ప్లెయిన్గా వచ్చినాయి కాబట్టి ఓకే. కానీ ఏదైనా డిజైనర్ వచ్చిందనుకోండి, మనము పెద్ద సైజ్ బ్లౌజులు కట్ చేయాలంటే కొంచెం చిరాకు వస్తుంది అనమాట, సెట్ కావు, అంటే సరిపోదు అనమాట క్లాత్. అండ్ ఇవి కొంచెం అర్జెంటుగా కావాలన్నారు, ఇవన్నీ అయితే నేను దీంట్లో పెట్టేస్తున్నాను. మొత్తం సిక్స్ బ్లౌజెస్ ఉన్నాయి. అండ్ అవి పక్కన పెట్టేసి, అంటే నార్మల్గా కొన్ని మన దగ్గర ఉన్న లైనింగ్స్ అయితే తీసి పిండేసేద్దామని చెప్పేసి తీస్తున్నాను అనమాట. ఒక నాలుగో ఏమో మన దగ్గర ఉన్నాయి, మిగిలిన రెండు బయట తెప్పించాలి. ఇంక ఎప్పుడైతే మన దగ్గర ఉన్న లైనింగ్ క్లాత్లు అయితే తీస్తున్నాను. లైనింగ్ క్లాత్లు ఎప్పుడైనా కూడా మనం దగ్గరగా తెచ్చి పెట్టుకుంటేనే బెస్ట్ అనమాట. ఇంట్లో కుట్టినా కూడా, లేదు షాప్ మెయింటెనెన్స్ చేసినా కూడా మనము లైనింగ్స్ ఫాల్స్ అట్లా కొన్ని మనకు అవసరమయ్యేటివి మనం తెచ్చిపెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ఇలా అర్జెంట్ బ్లౌజులు వచ్చినప్పుడు యూజ్ అవుతాయి. ఈ టైంలో ఇప్పుడు బయటికి వెళ్ళి ఆ లైనింగ్లన్నీ తీసుకొని కలర్స్ అన్ని చూసుకొని రావాలి అంటే టైం వేస్ట్ అవుతుంది. ఆలోపు మనం ఒక వన్ అవర్లో ఒక బ్లౌజ్ కుట్టుకోవచ్చు అనమాట. అలా మనము ఒక బ్లౌజ్ కుట్టుకున్నా కూడా ఆ తెచ్చేలోపు ఒక త్రీ హండ్రెడ్ అయినా ఈజీగా సంపాదించుకుంటాము. అలాగే మళ్ళీ ఒక షాప్లో కలర్స్ లేకపోతే ఇంకో షాప్లోకి వెళ్ళాల్సి వస్తుంది, అలా టైం వేస్ట్ అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మనము నార్మల్గా హోల్సేల్గా తెచ్చుకుంటే మనకు ఒక పది రూపాయలు ఐదు రూపాయలు తక్కువ పడుద్ది. అదే మనం బయట సింగిల్గా పీసులు పీసులు ఇలా తెచ్చుకున్నాం అనుకోండి, మీటర్ మీటరు మనకి ఒక మీటర్కి వచ్చేసి టెన్ రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది అనమాట. అలా కూడా మనం ఒక ఇప్పుడు సిక్స్ సిక్స్ వచ్చాయి ఇవి, ఈ సిక్స్కి మనకు ఇంకొక బ్లౌజ్ పీస్ వచ్చేంత ప్రైస్ అయితే ఎక్కువ పడిద్ది అనమాట. చూడండి, ఇది ఆలోచించండి. ఈ విధంగా ఈ ఒక్కసారే కాదు, ప్రతిసారి మనం బయటకు వెళ్ళి తెచ్చుకోవాలంటే ఎంత లాస్ అవుతామో, టైం వేస్ట్ అవుతుంది, ప్లస్ మనీ వేస్ట్ అవుతాయి. ఇన్ని విధాలుగా ఆలోచించి చాలామంది ఇంట్లో కుట్టినా కూడా కొంచెం వర్క్ ఎక్కువగా వస్తుంది, కస్టమర్స్ ఎక్కువ వస్తున్నారు అనుకునే వాళ్ళు ఖచ్చితంగా లైనింగ్స్ అయితే తెచ్చిపెట్టుకుంటారు. ఒకవేళ తెచ్చిపెట్టుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడైనా తెచ్చిపెట్టుకోండి, మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మేము టెన్ టెన్ మీటర్స్ తెచ్చుకోలేము, ట్వంటీ ట్వంటీ మీటర్స్ తెచ్చుకోలేము, అంత వద్దు అనుకునే వాళ్ళు కనీసం ఇట్లా మీటర్ పీసెస్లో బండిల్ ఉంటుంది అనమాట. ఫిఫ్టీ పీసెస్ బండిల్ ఉంటుంది. అలా బండిల్ బండిల్ తెచ్చుకున్నా సరిపోతుంది. అంటే ఒక ఫిఫ్టీ పీసెస్ బండిల్ తెచ్చుకున్నారనుకోండి, దాంట్లో ఆల్మోస్ట్ అన్ని కలర్స్ వస్తాయి. అలా ఒక రెండు బండిల్స్ తెచ్చుకున్నారనుకోండి, ఒక ఎయిటీ సెంటీమీటర్స్ ఒక బండిల్, మీటర్ సెంట్ మీటర్ ముక్కలతో ఒక బండిల్ కాటన్వి తెచ్చిపెట్టుకోండి. అలా అయినా మీకు తక్కువలో వస్తాయి అన్నమాట. అలా అయినా చేసుకోవచ్చు. లేదు మేము తాన్లలో తెచ్చుకుంటాము, ఎక్కువగా తాన్లలోనే అడుగుతారు కస్టమర్స్ అనుకునే వాళ్ళు ఇలా టెన్ టెన్ మీటర్స్ తాన్లలో తెచ్చుకోండి. ఏదైనా బెనిఫిటే అనమాట, లాస్ అయితే ఏముండదు. ఇప్పుడైతే లైనింగ్స్ అయితే పిండి ఆరేసాను చూడండి, ఇక్కడ ఒక మూడు ఆరేసాను. అర్జెంట్ బ్లౌజ్ వచ్చినప్పుడు ఇలానే ఉంటుందండి, అంత హడావిడి. ఇక్కడ ఒక మూడు ఆరేస్తున్నాను చూడండి, అక్కడ టేబుల్ పైన ఒక మూడు ఆరేసాను. ఇక్కడ ఒకటి పింక్ కలర్, కొంచెం షేడ్స్ రెండు సేమ్ ఉంటాయి, ఇవి రెండు మొత్తం ఆరు బ్లౌజులు అయితే లైనింగ్స్ ఆరేసాను అనమాట. బయట నుండి తెచ్చిన రెండు, మన దగ్గర నాలుగు మొత్తం ఆరేసాను. ఆలోపు వేరే బ్లౌజులు ఉన్నాయి కదా, ఆ కట్ చేసినవి అంటే గమ్మతికిచ్చినవి, అవి అయితే ఫినిషింగ్ చేసేసేద్దాం, అంటే కుట్టేయాలి. ఇప్పుడైతే ఈ బ్లౌజ్ కుట్టేస్తున్నాను. మొత్తం మూడు బ్లౌజులు ఒక్కరివే అనమాట ఇవి కూడా. ఇవి కుట్టేసిన తర్వాత వీలుంటే అవి నైట్ కట్ చేసుకోవాలి. ఈరోజు ఈ బ్లౌజులతో పాటు ఇంకా వేరే వర్క్ అయితే ఉందన్నమాట. ఈ మూడు బ్లౌజులు కంప్లీట్ చేసేసి ఇంకా వేరే కొన్ని ఫాల్స్ లేదా ఆల్ట్రేషన్కి వచ్చినవి ఉన్నాయి, అవి కంప్లీట్ చేయాలి. మొత్తానికైతే ఇప్పుడు మూడు బ్లౌజులు అయితే కంప్లీట్ చేశానండి నేను. ఎప్పుడంటే త్రీ ఫోర్ వరకు. చూడండి మూడు బ్లౌజులు చూపిస్తున్నాను. ఈ మూడు బ్లౌజులు కూడా మొత్తం కంప్లీట్ చేశాను. ఇది ఎక్స్ట్రా క్లాత్ మిగిలింది. ఇలా మనం రోజంతా కష్టపడాల్సిన అవసరం కూడా లేదండి. మనం ఒక రెండు మూడు గంటలు కష్టపడి ఒక మూడు నాలుగు బ్లౌజులు కుట్టామంటే చాలండి. దానివల్ల మనకి ఒక బ్లౌజ్కి వచ్చేసి దాదాపు వన్ ఫిఫ్టీ నుండి టూ ఫిఫ్టీ వరకు ఎక్కడైనా ఉండి, విలేజ్లలో అయితే వన్ ఫిఫ్టీ నడుస్తుంది అనుకుంటా, కొంచెం సిటీలో అయితే టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అలా ఏరియాని బట్టి ఉంటుంది. అలా కనీసానికి కనీసం మనం ఒక మూడు నాలుగు బ్లౌజులు కుట్టుకున్న వెయ్యి రూపాయలు అయితే ఎటు పోవండి ఖచ్చితంగా. కనీసం ఒక ఆరేడు వందలు అయితే ఎటు పోవన్నమాట. మనము డే మొత్తం కష్టపడాల్సిన అవసరమే లేదు. కాబట్టి టైలరింగ్ నేర్చుకుంటే నష్టమేమి ఉండదండి, చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. నేనైతే ఒక మూడు నాలుగు గంటల్లో మూడు బ్లౌజులు కుట్టేశాను. మిగతా వర్క్ అయితే చేసుకోవడానికైతే ఇంకా రెడీగా ఉన్నాను అనమాట. అంటే ఇంకా ఆల్ట్రేషన్ కానీ ఆల్ట్రేషన్ చేసుకున్నా కూడా మనకి మనీ అనేది ఎక్కువగా వస్తాయి. ఈ విధంగా ఒక మూడు నాలుగు బ్లౌజులు కుట్టేసి ఆల్ట్రేషన్ ఉన్నవి లేదా ఫాల్స్ వేసేటివి అవన్నీ వేసుకున్నాం అనుకోండి, మనకి టైంపాస్కి టైంపాస్ అవుతుంది, మనీకి మనీ వస్తాయి అన్నమాట. చూడండి, ఇది రెండో బ్లౌజు. మొత్తం ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందండి. ఎక్కడ కూడా ఇలా పోగులు కానీ దారాలు కానీ ఉండకూడదు. అలా ఉంటే నీట్ ఫినిషింగ్ అనేది ఉండదు. బ్లౌజ్ పీస్ అనేది ఎప్పుడు అంటే బ్లౌజ్ అనేది ఎప్పుడు నీట్గా ఉండేలా చూసుకోవాలి. అప్పుడే మనకి ఒక బొటిక్ స్టైల్లో లుక్ అయితే ఉంటుంది. అప్పుడు కస్టమర్స్కి నచ్చి మన దగ్గరికి వస్తూ ఉంటారనమాట. కస్టమర్స్ని ఆకట్టుకునే విధానం మన చేతుల్లోనే ఉంటుంది. అప్పుడు కస్టమర్స్ తప్పకుండా మన దగ్గరికే వస్తారు. అండ్ కొంతమంది అయితే ఐరన్ చేస్తూ ఉంటారు, కానీ నేనైతే ఎక్కువగా ఐరన్ అంటే ఓన్లీ లైనింగ్స్ చేస్తాను. ఏదైనా ఎక్కువగా ముడతలు ఉంటే మెయిన్ క్లాత్ చేస్తాను తప్ప ఎక్కువగా అయితే ఐరన్ చేయను బ్లౌజ్ పీస్లు. కానీ ఐరన్ చేస్తే ఇంకా బెస్ట్ అనమాట, మనకి బొటిక్ లుక్ అయితే వస్తుంది ఖచ్చితంగా. కానీ ఒక్కొక్కసారి ఐరన్ చేసే టైం అనేది ఉండదనమాట. కొన్ని కొన్ని బ్లౌజులకు మాత్రం ఐరన్ చేస్తూ ఉంటాను. ఈ విధంగా ఇది వచ్చేసి మూడో బ్లౌజ్ అనమాట. ఈ విధంగా నేను మూడు బ్లౌజులు అయితే రెడీ చేసేసుకున్నాను అనమాట. చూడండి, చాలా ఫాస్ట్గా అయిపోతాయండి. ఎందుకంటే మనము ముందు రోజు కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, స్టిచ్చింగ్ అయితే తొందరగా అయిపోతాయి. ఒకటే రోజు మనం కటింగ్ స్టిచ్చింగ్ పెట్టుకున్నామంటే అది కూడా దానివల్ల కూడా కొంచెం లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా కూడా ముందు నైట్ మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి కటింగ్, ఇంకా ఫాస్ట్గా అయిపోతాయి. నేను ఆల్రెడీ ఇవి గమ్మ అతికించి పెట్టుకున్నాను కాబట్టి కొంచెం ఇంకా ఫాస్ట్గా అయిపోయాయి అనమాట. నేనైతే ఈ మూడు బ్లౌజులు కుట్టేసిన తర్వాత ఇంకా ఆల్ట్రేషన్కి అయితే రెండు డ్రెస్సులు వచ్చాయి, వాటిని అయితే ఆల్ట్రేషన్ చేయాలి. తర్వాత ఇంకా బ్లౌజులు ఇప్పుడు లైనింగ్ బ్లౌజులు మనము ఆరేసాం కదా, అవి కొంచెం లాగినట్టు చేసేసి ఐరన్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ టైంలో నేను ఆ బ్లౌజులు అయితే కట్ చేయాలి. ఇప్పుడైతే ఏం చేయట్లేదు, లైనింగ్స్ పిండి ఆరేసాను కదా, సాయంత్రం అయితే అవి కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు కూడా నేను ఆరు బ్లౌజులు కూడా ఎలా కట్ చేస్తాను అనేది నేను వీడియో చేస్తానండి, తప్పకుండా వీడియో చూడండి, చాలామందికి యూజ్ అవుతుంది. ఇది ఇంకొక బ్లౌజు, ఇది వేరే వాళ్ళది, మార్నింగ్ కుట్టారనమాట. ఇది ప్లెయిన్ బ్లౌజు. అండ్ ఈ నాలుగు బ్లౌజులు ఇప్పుడు అయితే హెమ్మింగ్ ఇచ్చేయాలి. ఈరోజు ఈ నాలుగు బ్లౌజులు చాలు, హెవీగా ఎందుకులే అని చెప్పేసి నాలుగు కుట్టేసాను. అంటే ఒకటి ప్లెయిన్ బ్లౌజు, మూడు లైనింగ్ బ్లౌజులు కుట్టేశాను. వీటికి దారాలు కూడా తీసి పెడుతున్నాను, ఎందుకంటే హెమ్మింగ్ చేసే అమ్మాయి వచ్చిన తర్వాత వెంటనే ఇచ్చేసేయచ్చని. ఈ విధంగా అయిపోయిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చేయాలి. అంటే చెప్పాను కదా, రెండు డ్రెస్సులు అయితే ఆల్ట్రేషన్కి వచ్చాయి అర్జెంటుగా. ఇదేంటంటే సైడ్ సైడ్ కాదు, నార్మల్గా కింద మనకి లెంత్ ఎక్కువైందంట. ఆ లెంత్ని మనం తగ్గించాలి. అంటే ఒక త్రీ ఇంచెస్ వరకు అయితే కట్ చేయమన్నారు. కింద ఒక బార్డర్ లాగా వచ్చింది, ఆ బార్డర్ లాగా ఉన్నది మొత్తం కట్ చేసేసి ఫోల్డింగ్ చేసి కుట్టమన్నారు. కాబట్టి ఇంకా ఆ విధంగా ఇది కట్ చేస్తున్నాను చూడండి, ఒకటే లెవెల్లో ఉండేలాగా కట్ చేసేసేయండి.
ఈ విధంగా మనం చిన్న చిన్న ఆల్టరేషన్సే అని కాదండి, ఏదైనా కూడా ఆల్టరేషన్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా తీసుకోవాలి. మనము ఈ ఆల్టరేషన్స్ కుట్టడం వల్ల కూడా మనం ఈజీగా మనీ అనేది సంపాదించుకోవచ్చు. పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదనమాట. ఈ విధంగా కట్ చేసి కుట్టడమో, లేదా సైడ్ కుట్టు వేయడమో, అంటే టైట్ ఫిట్ చేయడమో, లేదా హ్యాండ్స్ జాయింట్ చేయడమో, లేదా హ్యాండ్స్ కట్ చేసి కుట్టడమో, ఇలా ఇలా చాలా రకాలుగా వస్తాయి ఆల్టరేషన్ అనేది. ఆల్టరేషన్ అంటే ఒకటే రకంగా రాదు. ఇలా అన్ని విధాలుగా మనం ట్రై చేసామనుకోండి, మనకి టైలరింగ్లో కూడా ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. కాబట్టి ఇవి చిన్నవే కదా, వీటికి తక్కువ డబ్బులు వస్తాయి కదా అని చెప్పేసి ఎప్పుడూ అనుకోకూడదు. చిన్న నుండే ఎప్పుడైనా కూడా పెద్దగా స్టార్ట్ అవుతాయి, అది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ విధంగా ఆల్టరేషన్స్ కూడా తీసుకోవాల్సిందే. నేనైతే తీసుకుంటాను. ఈ విధంగా చూడండి, రెండు కూడా సమానం, అంటే కింద కట్ చేశాను కదా, సమానంగా ఉందా లేదా ఒకసారి చెక్ చేస్తున్నాను. ఖచ్చితంగా ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలి. మనం ఆల్టరేషన్ చేసినా, మనం బ్లౌజ్ కుట్టినా, డ్రెస్ కుట్టినా చూడ్డానికి ఒక పద్ధతిలాగా బాగుండాలన్నమాట. అలా మనం కుట్టాలి ఏది కుట్టినా కూడా. ఇప్పుడైతే కొంచెం ఇక్కడ తక్కువ ఎక్కువ అనిపించింది, అందుకని ఇక్కడ చిన్నగా కట్ చేసేస్తున్నాను. సమానంగా ఉండాలి. మనం ఫోల్డింగ్ చేసిన తర్వాత కింద చూస్తే సమానంగా ఉండాలి, అప్పుడే మనకి చాలా బాగా కనిపిస్తుంది. లేదంటే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది. అంటే వాళ్ళు అంతంత రేట్స్ పెట్టుకొని తెచ్చుకున్న క్లాత్లని మనం వేస్ట్ చేస్తే బాగుండదు కదా. అండ్ ఇదొకటి ఏంటంటే, ఇదేమో సైడ్ ఫిట్టింగ్ చేయాలి. ఈ విధంగా ఒక నాలుగు బ్లౌజులకు ఒక ఐదు ఆరు వందలు, ఈటకు ఒక నలభై యాభై వస్తాయి. మొత్తానికైతే ఏడెనిమిది వందలు ఈజీగా సంపాదించాను ఒక రోజు.